శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం కోమర్తి గ్రామంలో విప్లవ సూర్యుడు మామిడి అప్పలసూరి వర్ధంతి సందర్భంగా ప్రముఖ కవి అట్టాడ అప్పలనాయుడు రచించిన మండే సూర్యుడు మామిడి అప్పలసూరి జీవిత చరిత్ర పుస్తక ఆవిష్కరణను పీపుల్ స్టార్ ప్రముఖ సినీ నటులు దర్శకులు ఆర్ నారాయణమూర్తి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో మాజీ ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ పాల్గొన్నారు. విప్లవ యోధుడు, బడుగు బలహీన వర్గాల రైతు కార్మిక సంఘాల అభ్యున్నతికి సాయుధ పోరాటంతో భూస్వాములకు వ్యతిరేకంగా ఉద్యమాలు నడిపిన అప్పలసూరి తన ఐదు పదుల జీవితాన్ని ప్రజలకు అంకితం చేశారని వక్తలు కొనియాడారు. సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మైదాన ప్రాంతంలో ఉద్యమాలు సలిపి జైలు జీవితాన్ని గడిపిన ప్రభుత్వాలు భూస్వాములకు వ్యతిరేకంగా తన పోరాట పటిమను చాటి చెప్పిన అప్పలసూరి జీవితాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని, నేడు మోడీ సామ్రాజ్యవాద విధానాన్ని అవలంబిస్తూ గిరిజన ప్రజలపై దామనకాండను ప్రదర్శిస్తున్నారని, దానికి వ్యతిరేకంగా కమ్యూనిస్టు పార్టీలను పోరాటం చేయాలని ఈ సందర్భంగా కమ్యూనిస్టు పార్టీ నాయకులు పిలుపునిచ్చారు.
ఏవైతే సేకరించి మహోన్నత పుస్తకం తీసుకొచ్చారో ఒక పురుషుడు గారి గురించి, ఆ పుస్తకాన్ని ఈవేళ ఈ రోజు ముఖ్యంగా మార్చ్ ట్వంటీ త్రీ షహీద్ దినస్, షహీద్ దినస్, ఓ భగత్ సింగ్, ఓ రాజగురు, ఓ సుఖదేవ్, ఇలాంటి మహనీయులను ఉరికంబం ఎక్కించిన రోజు, వాళ్ళ బలిదానంతో ఈవేళ సిద్ధించిన రోజు ఈ మహాతల్లి ఈ మార్చ్ ట్వంటీ త్రీ. ఈ రోజున జరుగుతున్న ఈ మహోన్నత సభకి నిజంగా నన్ను పిలవడం కాకుండా పుస్తకాన్ని నాతో ఆవిష్కరించడం అనేది నిజంగా దండం పెడుతున్నాను సార్ అక్కడ అప్పనాయుడు గారు. Thanks a lot. నేనేదో ఎక్కువసేపు మాట్లాడడం, ప్రముఖులందరూ గొప్పగా మాట్లాడితే నేనేదో.